తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. బుధవారం ఉదయం ఏడు గంటలకు బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. రాష్ట్రంలో మొత్తం ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పద్నాలుగు డివిజన్లకు, నూట పదహారు మున్సిపాలిటీలోని రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులకు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇందులో రెండు డివిజన్లు, పన్నెండు వార్డులు ఏకగ్రీవం అయ్యాయి.
తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. బుధవారం ఉదయం ఏడు గంటలకు బ్యాలెట్ పద్ధతిలో పోలింగ్ ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. రాష్ట్రంలో మొత్తం ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పద్నాలుగు డివిజన్లకు, నూట పదహారు మున్సిపాలిటీల్లోని రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులకు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన విషయం తెలిసిందే. అయితే అందులో రెండు డివిజన్లు, పన్నెండు వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. మరోవైపు నారాయణరావుపేట జిల్లాలో మక్తల్ మున్సిపాలిటీ పరిధిలో ఆరో వార్డు బీజేపీ అభ్యర్థి ఆత్మహత్యతో ఆ వార్డులో ఎన్నిక వాయిదా పడింది. కాగా మిగిలిన నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో బుధవారం ఉదయం ఏడు గంటలకు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు ఓటర్లు క్యూ కట్టారు. అన్ని పోలింగ్ కేంద్రాల లోపల, బయట వెబ్ కాస్టింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. మరోవైపు మున్సిపల్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ కొడంగల్ నియోజకవర్గంకు వెళ్లనున్నారు. కొడంగల్ మున్సిపాలిటీలో తన ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. రీపోలింగ్ అవసరమైతే పన్నెండున నిర్వహిస్తారు. పదమూడవ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. పదహారున కార్పొరేషన్ల మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్మన్ పర్సన్లు పదవులకు పరోక్ష ఎన్నికలు జరగనున్నాయి.